Hi friends, welcome to my channel. బాగున్నారండి? నేను చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలి ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఇక్కడ శరన్నవరాత్రులు చాలా బాగా చేసుకుంటున్నారండి, బాగా చేస్తున్నాం. అందరూ బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ఏమండి, మీ ఇంట్లో వీలైతే శరన్నవరాత్రులు చేసుకోండి, లేదనుకోండి బయట అక్కడ మనకి ఎక్కడ పట్టినా అమ్మవారి బొమ్మలు పెట్టేసి చాలా బాగా చేస్తున్నారండి. బాగా అలంకరణ, రోజు ఒక రకమైన అలంకరణ చేస్తున్నారు. అమ్మవారికి ధూపము, హారతులు చక్కగా చేస్తున్నారండి. అక్కడే మళ్ళీ ఇంకా కుంకుమార్చనలు కూడా చేస్తున్నారు, బాగా చేస్తున్నారు. మీరు జస్ట్ వెళ్ళటమేనండి, అన్ని వాళ్లే ఇస్తున్నారు. చాలా బాగా చేస్తున్నారు. మా ఇంటి దగ్గర అయితే అలాగే జరుగుతుంది. అమ్మవారిని పెట్టారు గుడిలో, శివాలయం గుడిలో అమ్మవారిని పెట్టారు. చాలా బాగున్నారు అమ్మవారైతే. ఎంత కలైన ముఖమో చూడండి. ఆవిడ కళ్ళు చూస్తుంటే అసలు ఎంత ముచ్చటగా ఉన్నాయో. అసలు సాక్షాత్తు ఒక మనిషి స్వరూపం వచ్చి అలా కూర్చున్నట్టు, కళ్ళు అలా చూస్తున్నట్లు అనిపిస్తుందండి. ఆవిడ కళ్ళు చూస్తుంటే నాకు పదే పదే ఆ బొమ్మను చూడాలి అనిపించింది, అంత బాగుందన్నమాట. మంచిగా అంటే ఒక అంతే యవ్వనమైన అమ్మాయి వచ్చి ఇలా చక్కగా రెడీ అయ్యి కూర్చున్నట్టుగా, మంచి సింహాసనం మీద కూర్చున్నట్లు భలే చక్కగా చూడముచ్చటగా ఉందన్నమాట. నాకైతే భలే బాగా నచ్చిందండి అమ్మవారు. ఇకో అక్కడ పూజ చేసి అయిపోయాక ఇంకా బతుకమ్మలు ఆడతారనమాట. మొదటి రోజు అలాగే పూజ చేశారు. సాయంకాలం ఒక 3 పాటలు పెడుతున్నారు, బతుకమ్మ పాటలు. చేసుకొచ్చేవాళ్ళు చాలా మంది బతుకమ్మలు ఓపికగా రోజు చేసుకొస్తున్నారండి. కానీ ఫస్ట్ రోజు అంతగా కాదు, ఫస్ట్ రోజు ఎక్కువ మంది చేసుకొచ్చారు. తర్వాత రెండవ రోజు, మూడవ రోజు ఇది నేను చూపించేది తగ్గించేశారనమాట. ఇది కూడా నా ఇంట్లో నేను పూజ చేసుకుని నైవేద్యాలు పెట్టేసుకుని అలాగే కనకధార స్తోత్రం చదువుకుని ఆ తర్వాత నేను గుడికి వెళ్తున్నాను. ఉదయాన్నే చదువుతున్నాను, సాయంకాలం కూడా చేసుకుంటున్నాను. సాయంకాలం ఉదయం 2 పూట్ల చేసుకొని కుంకుమార్చనలు అన్నీ చేసుకుని అమ్మవారి దగ్గరికి వెళ్తాను. ఉదయాన్నే కాయలు అవి పెట్టేస్తున్నాను అండి. సాయంకాలం నేనైతే ఏవో ఒక నైవేద్యం చేసి పెడుతున్నాను, కుదిరిన రోజు పెడుతున్నాను, లేదనుకుంటే ఇదిగోండి పండ్లో ఫలాలు ఏ ఒకటి నైవేద్యంగా సమర్పిస్తున్నాను. కుంకుమార్చన చేసుకుంటున్నాను అమ్మవారికి రోజు. అంటే మనం కుంకుమ కొంచెం కొంచెంగా వేసుకోండి, ఎక్కువ ఎక్కువ వేసేసేసేసి ఎక్కువ ఎక్కువ చేసేసుకో, రోజు కొద్ది కొద్దిగా వేసుకుంటూ చదువుకుంటూ ఉండండి.
మధ్యలో ఉన్న 3 వేళ్ళు వాడాలండి. చిటిన వేలు చూపుడు వేలు తప్ప 3 వేళ్ళు, మిగతా 3 వేళ్ళు ఇలా పట్టుకొని వేయాలి. ఆ సింబల్ పట్టుకొని వేస్తూ ఉంటే కొద్ది కొద్దిగా వేసుకోండి, చక్కగా ఉంటుంది. కనకధార స్తోత్రం చదువుకోండి, చాలా మంచిదన్నమాట. ఈ 9 రోజులు అమ్మవారికి లేదా ఖడ్గమాల చదువుకున్నా కూడా మంచిది. ఖడ్గమాల కూడా చాలా బాగుంటుంది. చాలా మందికి కలశ స్థాపన ఉంటుంది, అలాగే కలసం పెట్టుకుంటారు. ఈ 9 రోజులు కలసాన్ని చక్కగా నిలబెట్టుకుని అఖండ జ్యోతి వెలిగించుకుంటారు. అలా 9 రోజులు నాన్ వెజ్ తినరు, చక్కగా మంచిగా ఒక్క పూటే ఉపవసించి భోజనం చేసి ఒక్క పొద్దు తిని ఉంటారు. లేదు కొంతమంది టాబ్లెట్స్ వేసుకునే వాళ్ళైతే టిఫిన్స్ చేస్తారు. అలా చేస్తూ నిష్టగా ఉంటారు. అలా నిష్టగా ఉండండి కుదిరినంత వరకు 9 రోజులు. కుదరలేదనుకోండి కనీసంలో కనీసం 7 రోజులైనా ఉండండి. 7 రోజుల్లోనైనా అఖండ జ్యోతి వెలిగించుకుంటే కూడా మంచిదేనండి. మన ఇంట్లో అఖండ జ్యోతి వెలిగించుకుంటే ఇంట్లో శుభాలు జరుగుతాయన్నమాట. అందుకు అఖండ జ్యోతి వెలిగించుకోండి వెలిగించుకోండి అని చెప్తారు. మంగళకరమైన మాట. మన ఇంట్లో ఏదైనా శుభకార్యాలు మంగళకరంగా శుభాలు జరగాలి అనుకుంటే అఖండం వెలిగించుకుంటే నిత్యం ఒక రోజంతా నిత్యం దీపం వెలుగుతుందనుకో, మన ఇంట్లో అఖండం వెలిగిందనుకోండి మనకి శుభం అనమాట. మన ఇంటికి శుభం. పెళ్లి కావాలా, చక్కగా శుభకార్యాలు జరగాలంటే ఒక్క రోజైనా అఖండ జ్యోతి లాస్ట్ 3 రోజులైనా వెలిగించుకోండి. చివరి 3 రోజులు ఉంటాయి కదండి, లాస్ట్ 3 రోజులు, ఆ 3 రోజులైనా మనం అఖండ జ్యోతి వెలిగించుకున్నాం అనుకోండి, మన ఇంట్లో వెలుగుతుందనుకో. అఖండం వెలిగించుకుంటే నిష్టగా ఉండాలని చాలా మంది భయపడిపోయి అస్సలు వెలిగించుకోకుండా ఉండిపోతారు. కనీసం ఒక్కరోజు వెలిగించుకోండి. ఒక్కరోజు మీకు అవకాశం దొరకదా అండి? 3 రోజులంటే సరే పక్కన పెట్టు, ఒక్కరోజు దొరుకుతుందిగా అంటే ఈ పూట ఇప్పుడు ఉదయాన్నే 9 గంటలకు వెలిగించు, మళ్ళా తర్వాత రోజు 9 గంటల వరకు వెలగాలి. అది 24 గంటలు వెలిగితే సరిపోతుంది. ఒక్క రోజైనా వెలిగించుకోవాలి. ఒక్కరోజు మనం నాన్ వెజ్ తినకుండా ఉండలేమా? ఒక్కరోజు మనం జాగ్రత్తగా ఉండలేమా? ఒక్కరోజు ఒక్క పొద్దు తినకుండా ఉండలేమా? ఒక్కరోజు మన ఇంట్లో శుచి శుభ్రంగా ఉండలేమా? ఒక్కరోజైనా అలా చేయండి. 24 గంటల సమయం మన ఇంట్లో అఖండం వెలిగిందనుకో, మన ఇంట్లో చాలా చాలా శుభాలు జరుగుతాయి. మన ఇంటికి శుభం. అమ్మవారు సాక్షాత్తు వచ్చి ఆ దీపం రూపంలో మన ఇంట్లోకి వస్తుంది. మంచిగా శుభాలు చేయాలని, మంచి పెళ్లి చేయాలని, ఆడపిల్లలుంటే ఆడపిల్లలకి శుభాలు చేయాలని, మంచి బిడ్డల్ని ఇవ్వాలని మనకి ఆశ ఉండదా అండి? మన ఇంటికి పచ్చ తోరణం కట్టుకోవాలని ఆశ ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఒక్క రోజైనా కనీసం 24 గంటలు ఒకే ఒక్క రోజైనా మీరు అఖండం వెలిగించుకోండి. ఇంట్లో చాలా బాగా మంచి జరుగుతుందండి. నేను మీ మంచి కోరే చెప్తున్నాను. ఇలా చేసి చూడండి, తప్పకుండా మీ జీవితాల్లో మంచి జరుగుతుంది. మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. శుభకార్యాలు జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇదిగోండి అమ్మవారికి నక్షత్ర హారతి ఇచ్చారండి. అయిపోయాక ఇదిగోండి మామూలుగా ఏకహారతి ఇస్తున్నారు. ఏకహారతి ఇస్తూ చక్కగా మేళాలు పెట్టారండి. ఈ మామూలుగా అయితే చాలా గుళ్ళల్లో స్విచ్ వేస్తే అవే డ్రమ్స్ కొడుతున్నట్టు సౌండ్స్ వస్తాయి. అలా పెట్టలేదండి ఈ గుళ్ళో. చక్కగా మేళాలు అతన్ని డ్రమ్స్ కొట్టే వాళ్ళని కూడా పిలిచి ఓ పక్కన కూర్చోబెట్టారు. వీళ్ళే సిగ్నల్ ఇచ్చినప్పుడల్లా వాళ్ళు చక్కగా మేళాలు మోగిస్తున్నారు. అది మాత్రం నాకు బాగా నచ్చిందండి. ఈ రకంగానైనా వాళ్ళకి ఒక పూట ఈ 9 రోజులు వాళ్ళకి కొంత కొంత ఆర్థికంగా వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళు అవుతారు. చాలా మంచిగా అంటే వాళ్ళకి ఉపాధి కల్పించినట్టే కదండి. ఈ 9 రోజులు మనం ఆ అమ్మవారి మూలంగా వాళ్ళకి అవకాశం దొరికినట్టే కదా. అలా అనిపించింది. అబ్బా చాలా మంచి పని చేశారు అనుకున్నా. ఇప్పుడు అన్ని ఆర్టిఫిషియల్స్ వచ్చేసాయి. ఆ డ్రమ్స్ కొట్టేవి కూడా మిషన్స్ లాంటివి వస్తున్నాయి. అవి స్విచ్ వేయగానే అవే మోగేస్తున్నాయి. ఇదిగోండి ఇలా పిల్లలందరూ చక్కగా అందరూ బతుకమ్మలాడుతున్నారు. చాలా బాగా చేసుకుంటున్నారండి. అక్కడ పూజ అంతా కార్యక్రమం పూర్తవగానే ఇలా వేస్తున్నారు. ఆ అమ్మవారు నాకు ఒకసారి పంపించారండి. గుళ్ళో ఈరోజు ఎవరో తెలియదు, ఒక ఆవిడ వచ్చి నన్ను వెనక నుంచి పిలిచారండి. నేను వెనక తిరిగి చూసేసరికి బొట్టు పెట్టి ప్యాకెట్ నా చేతిలో పెట్టేసి వెళ్ళిపోయారు. నేను అటు ఇటు చూసి మరలా ఆమె కోసం వెళ్ళానండి. ఆవిడ నాకు బొట్టు పెట్టారు, కనీసం ఆమెకు బొట్టన్నా పెడదాము అనేసి. అసలు అమ్మవారే నాకు ఈ రూపంలో సారె తీసుకొచ్చి నా చేతిలో పెట్టినట్టు అనిపించిందండి.